Welcome back to my channel. Morning పాలు పొయ్యి మీద పెట్టానండి, ఆ పాలు ఇరిగిపోయాయి. ఆ పాలని ఇప్పుడు ఏదైనా స్వీట్ చేయాలనుకుంటున్నాను. ఏం చేయాలని ఆలోచన వచ్చింది. మా పిల్లలకైతే ఇప్పుడు రసగుల్లా అయితే చేసి చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేస్తే చేయపాకండి, స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా చేయాలో మీకు చూపిస్తాను రండి. చూడండి, ఇలా విరిగిపోయాయి. విరిగిపోయిన పాలని మనం పడేయలేం కదా, అందుకని మా పిల్లలకి ఏదో ఒక స్వీట్ చేసి పెట్టాలని అనుకుంటున్నాను. రసగుల్లా అయితే చేస్తున్నానండి. ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈ విధంగా అయితే వడకట్టేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే ప్లేట్లు అయితే చేసుకొని వీటిని ఉండలు చుట్టేసుకున్నాం. ఇవి మెత్తగా ఇలాగా ఈ గడ్డలన్నీ నలిపేసుకొనేసి మనమైతే ఉండలు చుట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ అరిచి ఉంది కదండి, అరిచేయితో ఇలాగా ఈ ఉండలన్నీ నలిపేసుకొని మనం రసగుల్లా అయితే రెడీ చేసేసుకున్నాం. ఏ విధంగా అయితే బాల్స్ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు చక్కెర అయితే సిరప్ చేసుకుందాం పాండి. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఈ టీ గ్లాస్ కొంచెం ఒక రకమైనది, పావు కంటే తక్కువ షుగర్ అయితే తీసేసుకున్నాను. ఇదే గ్లాస్తో 3 గ్లాసులు వాటర్, 2 3 గ్లాసులు వాటర్ దీంట్లో ఇలా చేతే వేసుకుందాం. చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుందాం. జీర అయితే దగ్గర పడింది. ఇవన్నీ జీరాలు అయితే వేసుకుందాము. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందామండి. 10 నిమిషాల తర్వాత చూసారా ఎలా అయితే తయారయ్యే రసగుల్లా అయితే మనకు ఇలా తయారైపోయింది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది కదా. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకు పెట్టండి. Thank you for the watching.
విని ఎలా ఉందన్న రసగుల్లా?
బాగుంది మమ్మీ, బాగుంది మమ్మీ.
చూడండి, మా హస్బెండ్కి కూడా తెచ్చాను. ఎలా ఉందండి?
బాగుంది.
బాగుందా? మీరు కూడా ఇలాగే మీ పిల్లలకి మీ హస్బెండ్ చేసి ఇలా పెట్టండి. Thank you for the watching.